అందరికీ నమస్తే అండి, నేను మీ Harika. Welcome back to our channel Haris world twenty four. Shravana మాసానికి vinayaka chavithi పూర్ణాలు కంపల్సరీగా చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా చెప్పాలి అంటే వ్రతాలప్పుడు ముఖ్యంగా మనం అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యంలో ఒకటైన పూర్ణాలు కొన్ని టిప్స్ ఫాలో అయ్యారంటే పూర్ణం అనేది బయటికి రాకుండా చాలా చక్కగా బూరెలు అనేవి వచ్చేస్తాయండి. మిక్సీ అవసరం లేకుండా, దంచే పని లేకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ poornam boorelu ఎలా చేసుకోవాలో చూద్దాం. రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నాకు పెళ్ళైన స్టార్టింగ్లో మా అత్తగారు వరలక్ష్మి నోములకి బూరెలు చేయాలి అని చెప్పారు. కానీ ఆ బూరెలు అంటే ఏంటో అని కూడా నాకు తెలీదు, ఎందుకంటే మా నెల్లూరులో వీటిని సుగీలు అని పిలిచేవాళ్ళు. ముందుగా బూరెల్లోకి పూర్ణం పిండిని సిద్ధం చేసుకుందాము. ఒక గంట సేపు పచ్చెనపప్పుని నానబెట్టాలి. కొలతకి కప్ అయినా గ్లాస్ అయినా ఏదైనా తీసుకోండి. నేనైతే ఇక్కడ కప్పు కొలతలతోనే చూపిస్తున్నాను. ఒక కప్పు పచ్చెనపప్పుని ఒక గంట సేపు ముందుగా నానబెట్టేశాను. ఇప్పుడు నానబెట్టిన పచ్చెనపప్పుని ఒక ప్రెషర్ కుక్కర్లోకి మార్చేసుకొని ఏ కప్పుకి పచ్చెనపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కొంచెం ఎక్కువ పోసుకున్నా పర్వాలేదు, తక్కువ పోసుకోకుండా చూసుకోండి. ఇలా నీళ్లు పోసేసుకున్నాక పైన లిడ్ పెట్టేసి విజిల్ పెట్టి రెండు మూడు విజిల్స్ రానివ్వాలి. పచ్చెనపప్పు కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి ప్రెషర్ కుక్కర్లో కాకుండా డైరెక్ట్గా అంటే విడిగా మనం గిన్నెలో ఉడికించుకుంటే చాలా టైం పడుతుంది. బెటర్ ఇలా ప్రెషర్ కుక్కర్లో పెట్టామంటే రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. నేను మూడు విజిల్స్ రానిచ్చాను. ఆవిరిపోయాక చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా వస్తుంది. ఈ విధంగా వచ్చాక పచ్చెనపప్పులో ఉన్న నీళ్ళంతా తీసేయడానికి ఈ విధంగా వాడ్చుకోవాలి. కింద గిన్నె పెట్టేసి ఇలా వడకట్టే దాంట్లో మనం పచ్చెనపప్పు వేసాము అంటే నీళ్ళంతా కిందకి దిగిపోతాయి. ఈ నీళ్ళని మాత్రం పారేయకండి. చూసారు కదా, నీళ్ళు చాలా తక్కువ వచ్చాయి. అందువల్ల ఒక కప్పు పచ్చెనపప్పుకి ఒకటిన్నర నీళ్ళు పోస్తే కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు అదే ప్రెషర్ కుక్కర్లో మనం ఉడికించుకున్న పచ్చెనపప్పును వేసి పప్పు గుత్తితో కానీ పొటాటో స్మాషర్తో అయినా మెత్తగా మెదపాలి. ఎంత వీలైతే అంత మెత్తగా మెదిపేసేయండి. ఇలా ఉడికించిన పచ్చెనపప్పుతోటి పూర్ణం రెండు రకాలుగా చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు చూపించేది అసలు బూరెలు చేయడం రాదు అన్న వాళ్ళు చాలా ఈజీగా చేసే ప్రాసెస్ అండి ఇది. ఈ విధంగా మెత్తగా మెదిపాక ఒకటి పావు బెల్లం తురుము కూడా వేసేసి ముందుగా మనం ఉడికించుకున్న పచ్చెనపప్పు నుండి తీసిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళని దీంట్లో యాడ్ చేయండి. ఈ నీళ్ళని పారేయొద్దు అని అందుకే అన్నాను. ఈ నీళ్ళ వల్ల చాలా టేస్ట్ వస్తుంది ఈ పూర్ణంకి. ఖచ్చితంగా నీళ్లు మాత్రం పారేయకుండా దీంట్లోనే వేసి ఒకసారి బెల్లం కరిగేదాకా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఈ మిశ్రమం అంతా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఒక పదిహేను నిమిషాలు పడుతుందండి దగ్గర పడడానికి. ఇలా చూసారా, చక్కగా దగ్గర పడిపోయింది. మనం వేసింది బెల్లం, అందులో పచ్చెనపప్పు కాబట్టి కొంచెం దగ్గర పడిపోతుంది త్వరగానే. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మంచి ఫ్లేవర్ కోసం ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, కొద్దిగా ఇలాచీని కూడా వేసేసేయండి. నా దగ్గర డైరెక్ట్గా ఇలాచీ పౌడర్ ఉందని చెప్పి డైరెక్ట్గా అదే వేసేసాను. నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. అసలు నెయ్యి వేసాక ఆ ఫ్లేవర్ అనేది, ఆ స్మెల్ అది తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి మార్చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
బూరెల్లో పెట్టే పూర్ణం అయితే సిద్ధమైంది. ఇప్పుడు బూరెల పిండిని కూడా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక మూడు నుండి నాలుగు గంటలు మినపప్పు నానబెట్టాలి. బియ్యం అనేది ఒక ఎనిమిది గంటలైనా నానుండాలి. గ్రైండర్లో వేసే పని అయితే ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం తీసుకోండి. మిక్సీలో వేసే పని అయితే ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ బియ్యమే సరిపోతుంది. నేను ఇక్కడ ముందుగానే మినపప్పు బియ్యం నానబెట్టాను. మినపప్పు ఒక నాలుగు గంటలు నానితే సరిపోతుంది. బియ్యం వచ్చి కనీసం ఎనిమిది గంటలైనా నానాలి. మనం దోశలకి వేస్తున్నట్టుగా బియ్యంలో మెంతులు, అటుకులు ఇవన్నీ వేయకండి. ఓన్లీ బియ్యం నానబెట్టుకోవాలి. పొట్టు మినపప్పు కాకుండా మామూలు మినపప్పు తీసుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో మొదట మినపప్పు వేసి ఒక నిమిషం నలిగాక బియ్యాన్ని వేసుకొని రుబ్బుకోవాలి. దోశ పిండిలాగా మరీ జారుగా రుబ్బుకోకుండా కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ కొంచెం గట్టిగానే రుబ్బుకోండి. తర్వాత మనం పిండి తీసాక నీళ్లు కావాలంటే కొంచెం పోసుకోండి, పిండిని జారు చేసుకోవచ్చు. ఇప్పుడే మనం పిండిని జారు చేసుకొని నీళ్ళు ఎక్కువ పోసుకున్నామంటే పిండి జారైందంటే పూర్ణం అనేది సరిగ్గా పిండికి అతుక్కోకుండా ఫ్రై చేసేటప్పుడు పూర్ణం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చాక వేరొక గిన్నెలోకి మార్చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకొని అలాగే దీంట్లోనే చిటికెడంతా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల పైన బూర అనేది చప్పగా లేకుండా ఉంటుంది. ఈ విధంగా పిండిలో వేలు పెట్టామంటే మన వేలికి ఎంత పిండి అంటుకుంటుందో పూర్ణానికి కూడా అంతే పిండి అంటుకుంటుంది. ఇంకా కరెక్ట్గా తెలియాలంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి ఈ నీళ్ళలో కొద్దిగా పిండిని వేసామంటే ఈ పిండి తేలుతుందంటే పర్ఫెక్ట్గా పిండి రెడీ అయినట్టు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం బాండలు పెట్టి నూనె పోసి నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కేలోపు మనం పూర్ణం బూరెలన్నీ సిద్ధం చేసేసుకోవచ్చు. పూర్ణం పిండి చూసారా చల్లారిపోయింది పూర్తిగా. పూర్తిగా చల్లారాక ఇంకా గట్టిపడిపోతుంది. చేతికి కొంచెం నెయ్యి రాసేసుకొని మనకి ఇష్టమైన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవడం. పూర్ణం ఇలా గట్టిగా ఉంటేనే మనం ఫ్రై చేసినప్పుడు బూరెల నుండి ఇది బయటికి రాకుండా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇది కొంచెం జారుగా అనిపించినా కూడా బూరెల నుండి పిండి బయటకు వచ్చి నూనె అంతా పాడైపోతుంది. ఈ మిశ్రమాన్ని ఎంత కావాలంటే అంత యూస్ చేసుకొని మిగతాది బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే కొన్ని రోజులు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఈ పూర్ణాన్ని పిండిలో వేసి నేను చూపించిన విధంగా రెండు వేళ్ల మధ్యలో నుండి తీసుకుంటే పూర్ణం చుట్టూ పిండి చక్కగా అంటుకుంటుంది. అలాగే ఎక్స్ట్రా పిండి రాకుండా ఉంటుంది. అంతేనండి, మనం బూరెలు సిద్ధం చేసుకునేలోపు నూనె కూడా కాగుంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి బూరెలు వేసేసుకొని అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా నూనెలో వేసిన వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయ్యాక అన్ని వైపులా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ కొన్నిసార్లు బూరికి బూర అతుక్కుంటే మాత్రం నూనెలోనే విడతీయకండి. విడతీసారంటే పూర్ణం బయటకు వచ్చేస్తుంది. మొత్తం ఫ్రై అయ్యాక బయటికి తీసాక అప్పుడు విడతీసేయచ్చు.
నాకైతే ఒక బూరె కూడా అంటుకోకుండా ఈజీగా వచ్చేసింది. ఈ విధంగా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే చూసారా, పూర్ణం అనేది బయటికి రాకుండా చక్కగా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇది చల్లారినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని హరీస్ వరల్డ్ ట్వంటీ ఫోర్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.